ఎరుమేలి అయ్యప్ప అన్నదాన సమారాధన సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆంధ్రజ్యోతి ప్రెస్ పక్కన పోర్టు హాస్పిటల్ ఎదురుగా ఖాళీ స్థలంలో ప్రతి ఏటా లాగే ఈ సంవత్సరం కూడా అయ్యప్ప భవానీ మాల ధరించిన దీక్ష స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం బుధవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఋషిపీఠం అధిపతి శ్యామ్ శ్రీ నరసింహ భాస్కర జ్యోతిష్యాలయం భాస్కర్ శర్మ, విశాఖ సమాచార్ దినపత్రిక వీరభద్రరావు, సింహాచలం దేవస్థానం ట్రస్ట్ బోర్డు మాజీ సభ్యులు గంట్ల శ్రీనుబాబు హాజరై వారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ అన్నప్రసాద వితరణ ఈ నెల ఇరవై రెండో తేదీ నుండి డిసెంబర్ ఐదో తేదీ వరకు నలభై ఐదు రోజుల పాటు జరుగుతుందని ట్రస్ట్ సభ్యులు తెలియజేశారు. గత పదహారేళ్లుగా నిర్విరామంగా మాల ధరించిన భక్తులకు నలభై ఐదు రోజుల పాటు అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వేలాది భక్తులకు భిక్ష ఏర్పాటు చేస్తున్నామని, దాతలు కూడా ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా సహకరిస్తున్నారని ట్రస్ట్ సభ్యులు తెలిపారు.
సమానః. ఆ యొక్క ఎరుమేలి అయ్యప్ప అన్న సమారాధన సేవా ట్రస్ట్ వారు చక్కగా ప్రతి సంవత్సరం కూడా అనేక మంది దీక్షాదారులందరికీ అన్న సమారాధన చేస్తూ ఉన్నారు. అనేక మంది భక్తజనుల యొక్క ఆదరాభిమానాలతో చక్కగా దిగ్విజయంగా ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతోంది. శాస్త్రంలో అన్నదానం యొక్క విశిష్టత గురించి ఏమని చెప్పబడిందంటే, గజ తురగ సహస్రం గోకులం భూమి దానం, వెయ్యి ఏనుగులు, వెయ్యి గుర్రాలు, ఇంకా విశేషమైనటువంటి భూమి అన్నీ కూడా దానం చేసినప్పటికీ కూడా అన్నదానంతో సమానమైనటువంటి ఫలితం రాదుట. అంతేకాకుండా కనక రజిత పాత్రం మేధిని సాగరాంతం. మేధిని అంటే భూమి, సాగరం అంటే సముద్రం. అనేక రత్నాలు, రాసులు, బంగారము, వెండి మొదలైనవన్నీ కూడా పోసినా భూమి అంతా కూడా సముద్రం మధ్యలో ఎంతైతే ఉందో అంతా దానం చేసినా కూడా అన్నదానంతో సమానమైన ఫలితం రాదుట. అంతేకాకుండా మనందరికీ కూడా తెలుసు, కన్యాదానము అనేటువంటిది చాలా ఉత్కృష్టమైన దానం. అందుకే ప్రతి కుటుంబంలోనూ కూడా కన్యను దానం ఇచ్చినప్పుడు దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం సర్వేషాం పితృణాం నరకాదుత్తీర్య శాశ్వత పుణ్యలోక ఫలావాప్త్యర్థం అని చెప్పి తరించినటువంటి ఆ యొక్క పితృదేవత అందరూ కూడా తరించడం కోసం ఆ కన్యాదానాన్ని చేస్తాం. అటువంటిది ఉభయ కుల పవిత్రం కోటి కన్యా ప్రదానం. అటు కులాన్ని ఇటు కులాన్ని కూడా తరింపజేసేటువంటి కన్యల్ని కోటి మందిని దానం చేసినా కూడా అన్నదానంతో సమానమైనటువంటి ఫలితాన్ని పొందలేవుట. అందువల్ల నభవతు సమతుల్యం అన్నదాన సమాన, అన్నదానంతో సమానమైన దానం లేదు అనేటువంటి విషయాన్ని శాస్త్రంలో అనేక మంది మహర్షులు మనకందరికీ తెలియజేశారు. అటువంటి ఉత్కృష్టమైనటువంటి యొక్క అన్నదాన కార్యక్రమం ఈ విశ్వావసునామ సంవత్సరంలో కూడా దిగ్విజయంగా పూర్తి అవ్వాలని.
మహానుభావులు, వేద పురుషులు, మహాత్ములు, తపస్వి యొక్క అందరి ఆశీస్సులతో, ఆ యొక్క అయ్యప్ప స్వామి వారి యొక్క అనుగ్రహంతో మీకంతా సద్భావనతో కూడుకుని సుభిక్షమైనటువంటి అన్నదాన కార్యక్రమం దిగ్విజయంగా జరగాలి.